నమస్తే అండి. ఈరోజు నేను మన వెంట్రుకలు ఊడిపోతూ ఉంటాయి, చుండ్రు, తెల్ల వెంట్రుకలు వస్తాయండి. ఏదైనా రంగు వేసుకుంటే ఎక్కువైపోతూ ఉంటాయి. అలా తెల్ల వెంట్రుకలు వచ్చినా అలా ఆగి ఉండటానికి, ఊడిన జుట్టు రావడానికి, చుండ్రు పోవడానికి నేనైతే నూనె కాస్తున్నానండి. నేను అర కేజీ కొబ్బరి నూనె తీసుకున్నానండి. గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. ఇది అర కేజీ స్వచ్ఛమైంది. ఈ అర కేజీ కొబ్బరి నూనెకి 4 ఉసిరికాయలండి. చూడండి, ఇలా మెత్తగా చేసుకున్నాను మిక్సీలో వేసి. 4 కాయలండి, పెద్ద సైజు. మన హైబ్రిడ్ కాయలు ఉంటాయి కదండి, రాగి ఉసిరికాయలు, అవి అండి ఇవి. గుప్పుడు కరివేపాకండి, శుభ్రంగా కడిగేసి ఉంచుకున్నాను. ఈ మందార పువ్వులండి, చూడండి. ఈ మొగ్గలండి, పువ్వులు ఉండట్లేదని కోసుకెళ్ళిపోతున్నారు. రేపు ఇడిసే మొగ్గలండి ఇవి. ఓ 15 పువ్వులండి ఇవి. రేఖమందారం ఆకులండి, శుభ్రంగా కడిగేసి ఉంచుకున్నాను. ఒక 15 అండి ఇవి. ఇలా తుంచేసుకొని వేసుకుందాం. చుండ్రు కూడా పోద్దండి. కలోంజీ సీడ్స్ అండి, 2 స్పూన్లు అండి. మునగాకండి, పౌడర్ చేసి ఉంచుకున్నాను ఆరబెట్టి నేను. వేసుకుందామండి. మునగాకు మంచిది కదండి, వెంట్రుకలకు తిన్నా మంచిది, వెంట్రుకలు కూడా మంచిదండి. 3-4 స్పూన్లు వేసుకోవచ్చండి ఇది. నేనైతే 4 స్పూన్లు వేసానండి. ఎంత సిమ్లోనే చేసి మరగపెట్టుకోవాలండి నూనె మెల్లిగాని. ఎంత బాగా కలిసేలా కలిపేసుకుందాం. ఇందులో మనం ఉల్లిపాయలు ఉంటాయి కదండి చిన్నవి, అవి కూడా వేసుకోవచ్చండి ఉంటే. లేకపోతే ఎర్ర ఉల్లిపాయ అండి, అంటే మనం కర్నూలు ఉల్లిపాయలు అంటాం కదండి, అవి అయితే బాగా ఘాటుగా ఉంటాయండి, అవి వేసుకోవచ్చండి ఇందులో ఉంటే. నేను ఇవే వేస్తున్నానండి. సిమ్లోనే మరగాలండి నూనె, హైలో పెట్టకూడదు, మాడిపోద్ది.
కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. చూడండి మరుగుతూ మొదలైంది మెల్లిగాని. ఇవన్నీ ముందే నూనెలో వేసేసుకోవాలండి. ఇవన్నీ తడిగా ఉంటాయి కదండి, కడిగి లేకపోతే చిట్టపట్లాడిపోద్దండి. నూనె చల్ల నూనె వేయగానే అన్నీ వేసేసుకొని సిమ్లో పెట్టుకుంటే ఈ మన పైకి ఎగరదండి నూనె చిట్టుపట్లాడి. జాగ్రత్తగా మనం మరగబెట్టుకోవాలండి సిమ్లో, లేకపోతే పొంగుద్దండి. పెద్ద గిన్నెలో పెట్టుకోవాలి, కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి మరుగుతుంటే, లేకపోతే పొంగిపోద్ది. నూనె మరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా మంచిదండి తలకి. ఇవన్నీ వేసుకున్నాం కదా, మన జుట్టు ఊడిపోయిన చుండ్రుకి అంత బాగా పనిచేస్తుంది. ఒకసారి మీరు సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక అరగంట టైం మనం కేటాయించుకుంటే సింపుల్గా చేసుకుని రెండు నూనెలు మనం తలకు రాసుకోవచ్చు. ఒక్కొక్కడికి ఒక్కొక్క నూనె పడుద్దండి, ఒక్కొక్కడు ఒక్కోలా చేసుకుని పెట్టుకోవాలి. అందరికి ఇదే పడుతుందని ఏం లేదు కదండి. మనం ట్రై చేయడమే, ట్రై చేస్తే పడితే అదే కంటిన్యూ చేయాలండి నూనె. ఇందులో అల్లం వేసుకోవచ్చండి, వట్టి వేర్లు వేసుకోవచ్చండి చలవ చేయడానికి, దొరికితే వేసుకోవచ్చండి. లేకపోతే ఇంత మట్టిగా వేసుకొని బాగా మరగబెట్టుకొని చల్లారి పెట్టుకొని గాజు సీసాలు వేసుకోవాలండి. ఎప్పుడైనా మనం నూనెలు నిల్వ చేసుకునేవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ప్లాస్టిక్లో వాడకూడదండి ఈ నూనెలు. ఇవి తొందరగా అయిపోయాయి అయితే మనం ప్లాస్టిక్ వాడినా పర్లేదు. నిల్వ చేసుకుంటే గాజు సీసాలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి నూనెలు. చూడండి మరుగుతుంది, ఎలా మరుగుతుందో. అలా తలకి రాసేసుకొని అలాగైనా ఉంచేసుకోవచ్చండి. మనం రాత్రిపూట బాగా తలకు బాగా పట్టించేసుకొని పొద్దున్నైనా తల స్నానం చేసేయచ్చండి. కుంకుడుకాయలతో చేస్తే బాగుంటుందండి ఓపుకుంటే, లేకపోతే మైల్డ్ షాంపూ తోటి చేసినా బాగుంటుందండి. ఈ నూనె రాసుకుంటా మనం బాదం అవి తింటే బాగుంటుందండి. బాదం పప్పులు రోజుకు ఒక 5 తింటే జుట్టుకు మంచిదండి. ఇది మరుగుతుందండి, మరిగిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి సగం పైన మరిగిందండి, ఇంకొద్దిగా మరగాలి. మాకు మరిగిందని ఎలా తెలుస్తుంది అంటే ఇలాగ బుడగలు వస్తున్నాయి కదండి, ఈ బుడగలు చాలా మటుకు తగ్గిపోతాయండి. ఈ పచ్చిగా ఉన్నంతసేపు బుడగలు వస్తాయండి. ఈ బాగా మనకు వేగితే ఈ బుడగలు వస్తుంది, తగ్గిపోద్దండి. ఇప్పుడు మనకు మరిగిపోయినట్టు నూనె అలా లెక్కేసుకోవాలండి. తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఏముందండి తెలిసిపోద్ది ఎంతవరకు మరగాలో. తెలియని వాళ్ళకి చెప్తున్నానండి నేను.
మరిగిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, ఇందాకటికన్నా బుడగలు తగ్గిపోయాయి. ఇవి కూడా పువ్వులు ఇందాక మెత్తగా ఉన్నాయి కదండి, ఇవి చూడండి కొద్ది గట్టి పడిపోయినాయి పువ్వులు కూడా. ఇంకొద్దిగా ఎగితే పువ్వులు అయిపోయినట్టేనండి. అలా లెక్కేసుకోవాలి. ఇవి తెలిసిపోతాయండి మనకు. మెత్తగా ఉన్న పువ్వులు ఇలాగ అయిపోతాయి, ఏగినట్టు అయిపోతాయి. అప్పుడు మనం దింపుకోవాలండి. ఇంకొక 3 నిమిషాలు మరిగితే సరిపోద్దండి. చూపిస్తాను మళ్ళీ. చూడండి, బుడగలన్నీ తగ్గిపోయాయి. ఇప్పుడు బాగా మరిగిపోయిందండి. ఇంతేనండి నూనె మరగటం. చూసారు కదండి. ఇప్పుడు దీన్ని వేడిగా ఉన్నప్పుడే వడకట్టుకుంటే ఈ పువ్వుల్లోకి నూనె లాక్కోదండి. వడకట్టినప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, వడకట్టేది పెట్టుకున్నాను. జాగ్రత్తగా వేసుకోవాలండి ఇందులో నూనె. చూడండి, మనం ఇలా వేడి మీద వడకట్టుకుంటే నూనె అంతా తొందరగా వారిపోద్దండి కిందకి. చూసారా, అసలు నూనె లేదు. అదే మనం చల్లారిన తర్వాత ఎన్ని అలాగే ఉంచి చల్లారిన తర్వాత వడగట్టుకుంటే నూనె అంతా ఇందులోనే పిప్పిలోనే ఉంటుందండి. ఎంత పిండినా కూడా రాదు. ఇలా వడగట్టుకోవాలని ఇదో టిప్ అండి. చూడండి నూనె ఎంత బాగా వచ్చిందో చూడండి, చూపిస్తుంది. ఇదిగోనండి కలర్ చూసారండి, ఇలా వస్తుందండి. ఇంకొద్దిగా మనం లోపల మనం పౌడర్లు వేసుకున్నాం కదండి, అవి కూడా వచ్చేయాలంటే గుడ్డ వేసుకొని ఒకటి జల్లెడలోకి వడగట్టుకుంటే ఏమి రాదండి, నాకలు ఏమి రాకుండా స్వచ్ఛంగా వస్తాయి. ఇప్పుడు మనం బాగా చల్లారిన తర్వాత అయినా వడకట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.